Hi viewers, welcome to Point Media. This is Soumya. ఈరోజు మనం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు నడుస్తున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి? రాబోయే ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికల్లో పార్టీ ఎజెండా ఏంటి?
ఒక పార్టీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొద్దిగా నిరాశ, ప్రస్తుతం కూడా మూడు నెలలు అయిపోయింది కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత కొంత బాధ వేసి కొంత కార్యకర్తలందరూ కూడా కొంత నిరుత్సాహపడ్డది వాస్తవం. కానీ మరలా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ వంద రోజుల పాలన చూసిన తర్వాత ప్రజలకు ఒక్కొక్కటి వాళ్ళు ఏదైతే అబద్ధాలు చెప్పి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిండ్రో అవన్నీ కూడా తేటతెల్లమవుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా మరలా ఆలోచించడం మొదలుపెట్టిండ్రు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలని వాళ్ళందరినీ కూడా తీసుకొని ఇవాళ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరలా ఎన్నికలకు సిద్ధమైనరు. వచ్చే మే పదమూడు ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి యొక్క ఎంపీలను గెలిపించాలనే ఉద్దేశంతో పార్టీ నాయకత్వం, పార్టీ కార్యకర్తలు కూడా పనిచేయడం మొదలుపెట్టిండ్రు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కువగా నిబద్ధతతో మాట్లాడుతుందంటే భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు మాత్రమే. తెలంగాణ తెచ్చింది నాటి తెలంగాణ రాష్ట్ర సమితి, నేటి భారత రాష్ట్ర సమితి. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక పార్టీలను జై తెలంగాణ అనిపించి వాళ్ళందరితో ఎజెండా సెట్ చేపించి ఇవాళ ఆనాడున్న ఇద్దరు ఎంపీలు ఉన్నా కూడా ఎక్కువ కూడా ఎక్కడ అవసరమనుకున్నప్పుడు ఏ ఎత్తుగడ లాబింగ్ అవసరమైతే లాబింగు, కొట్లాట అయితే అవసరమైతే కొట్లాట, మొత్తం కూడా ఢిల్లీ మెడలు వంచి పార్లమెంటులో ముప్పై పార్టీలకు పైన వాళ్ళందరి యొక్క మద్దతు సంపాదించి ప్రభు ఇక్కడ తెలంగాణ ప్రజలందరి యొక్క పోరాటాలతో మనం తెలంగాణ సాధించుకున్నాం. కాబట్టి తెలంగాణ మీద ఎక్కువ నొప్పి ఉండేది.
ఓకే.
తెలంగాణ గురించి ఎవడన్నా మాట్లాడినా లేకపోతే తెలంగాణ బాగా జరగాలనుకున్నది కూడా తెలంగాణ తెచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితికి ఉంటుంది, ఇవాళ ఉన్న భారత రాష్ట్ర సమితికి ఉంటుంది. కాబట్టి భారత రాష్ట్ర సమితి మళ్ళా ఎన్నికలకు సిద్ధమవుతుంది. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ ఆశ్చర్యపోయే విధంగా మంచి విజయాలు సాధించి తెలంగాణ బలం భారత రాష్ట్ర సమితి, తెలంగాణ గలం భారత రాష్ట్ర సమితి అని మేము నిరూపించబోతున్నాం.
మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఎమ్మెల్యేస్ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. మరి ఎలా రీకవర్ చేస్తారు? పార్టీ ప్లానింగ్ ఏమైనా ఉందా?
రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పటి నుండి ఈనాటి వరకు పార్టీలో పెట్టిన ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా వెళ్ళిపోయినరు, పదహారు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వెళ్ళిపోయినరు. అనేక సార్లు పార్టీనే రాజీనామాలను ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ గడ్డిపోచల్లా భావించి రాజీనామాలు ఇచ్చిన చరిత్ర టీఆర్ఎస్, నాటి టీఆర్ఎస్ది. కాబట్టి ఇవాళ కొద్దిమంది భయంతోనో, లేకపోతే అక్కడ పోయి అక్రమాలు చేయొచ్చనో, లేకపోతే అక్కడ పోయి ఇంకా సంపాదన అనేది ఇంకా ఎక్కువ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటుండ్రో, లేకపోతే రకరకాల పిరికి పందలు కొంతమంది పోవచ్చు. కాబట్టి వారు పోయినంత మాత్రాన నాయకులు, ఇతర నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళని తిట్టుకుంటున్నారు తప్ప వాళ్ళతోని అయ్యేది లేదు, పోయేది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు పోయినా ఎవరు ఉన్నా భారత రాష్ట్ర సమితికి కావాల్సిన లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వారితోనే మరలా కూడా మేము ఖచ్చితంగా అద్భుతమైన విజయాలు సాధిస్తాం.
మళ్ళీ ఎలాంటి వాళ్ళని జాయిన్ చేసుకోవాలని ప్లానింగ్ ఉంది? అంటే సా ఇప్పుడు చాలామంది పోరాటం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పార్టీ కోసం. సో మళ్ళీ పార్టీలోకి మీరు ఎలాంటి వాళ్ళని తీసుకోవాలనుకుంటున్నారు?
పార్టీలో మాకు ఇవాళ ఏం కరువు లేదు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో నిండు కుండలాగున్నది. అసలు నాయకులందరూ చాలా ఎక్కువైపోయి ఉన్నారు. కాబట్టి ఇవాళ ఒకరు పోయినంత మాత్రాన ఇంకో ఇద్దరు ముగ్గురు నాయకులు ఆ గ్రామంలో ఉంటారు, మండలంలో ఉంటారు, నియోజకవర్గంలో ఉంటారు. కాబట్టి నాయకులకు కొదవలేదు. నాయకులను తయారు చేసే కర్మాగారంగా టీఆర్ఎస్ పుట్టింది.
ఓకే.
కాబట్టి ఇవాళ ఏ నాయకుడైనా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అద్భుతంగా తయారవుతారు. నిబద్ధత లేని వాళ్ళు వెళ్ళిపోతారు తప్ప ఇవాళ ప్రజల మీద ప్రేమ, ప్రజలకు రాజకీయాన్ని ఉపయోగించాలి, రాజకీయ పార్టీల యొక్క లక్ష్యం అది అని చెప్పి అర్థం చేసుకున్నవాడు ఎవడు కూడా ఇలా ఈ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోడు. అటువంటి పోయే వాళ్ళందరికీ తగు రీతిలో నాయకులు కానీ కార్యకర్తలు, ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్తారు.
ఇప్పుడు ఎంఐఎం మీతో కలిసి ఉన్నట్లేనా, వెళ్ళిపోయినట్లేనా?
ఎంఐఎంకు డైరెక్ట్గా ఏనాడు కూడా మేము ఈ పది సంవత్సరంలో కలిసి ఉండడం కానీ విడిపోవడం కానీ లేదు. కలిసి ఉండడం అంటే కలిసి పోటీ చేయడం, అది ఎప్పుడూ చేయలే.
ఓకే.
జనరల్గా వాళ్ళందరూ కూడా ఒక ఫ్రెండ్లీ పార్టీ ఉన్నప్పుడు మా ఓట్లు వేసి ఉంటారు. మేము మా యొక్క క్యాండిడేట్స్ని అన్ని చోట్ల కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఆనాడు పెట్టినాం, పదిహేడు నియోజకవర్గాల్లో ఆనాడు పెట్టినాం, ఇవాళ కూడా పదిహేడు నియోజకవర్గాల్లో ఎంపీస్ని పెడతాం.
ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో రైతుల గురించి మాట్లాడారు. రైతులకి కాంగ్రెస్ పార్టీ సరైన న్యాయం చేయట్లేదు అని. మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే ప్రతిపక్షంగా పార్టీ నుంచి రైతులకి ఏం జరగాలని స్ట్రైట్గా కోరుకుంటున్నారు?
మేము ముందుగా రెండు లక్షల ఎకరాలకు ఇవాళ అతి వర్షాలు, అతివృష్టి కానీ లేకపోతే ఇవాళ వడగండ్ల వాన వల్ల నీళ్లు లేక ఎండిపోవడం వల్ల రెండు లక్షల ఎకరాలు నష్టం జరిగింది. ఆ రెండు లక్షల ఎకరాలకు మేము మొన్న డిసైడ్ చేసిన, గత ప్రభుత్వం డిసైడ్ చేసిన ఎకరానికి పదివేలు ఒక నష్టపరిహారం కింద వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి తప్పనిసరిగా వెంటనే వేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం.
హ్మ్.
అది ఏమంటే దాని చేతగాక గత ప్రభుత్వం ఎస్టిమేట్ వేయలే, జీవోలు వేయలే అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరైంది కాదు. గతంలో నష్టం జరిగినప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి తదితర మంత్రులు ఆయా నియోజకవర్గాల్లో ఆయా క్షేత్రాలకు వెళ్ళి పరిశీలించి ఎస్టిమేట్ వేసి డబ్బులు జీవోలు ఇచ్చి డబ్బులు ఇచ్చినాం.
హ్మ్. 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 ఓకే.
అది వారికి తెలియకపోతే వాళ్ళకి జీవోలు చూపించినాం నేను.
హ్మ్.
అదేవిధంగా రైతు బంధు ఇవ్వలేకపోతున్నారు. ఏడు విడతలు మేము ఇచ్చినాం, ఇవ్వలేకపోతున్నారు.
హ్మ్.
ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము డబ్బులు అక్కడ పెట్టినాం.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకున్నాం.
హ్మ్.
రేపు ఇస్తారనంగా ఈ రోజున వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆపేశారు.
హుహు.
ఎక్కడికి పోయినా ఏడు వేల ఐదు వందల కోట్లు, పదహారు వేల ఐదు వందల కోట్లు లోన్ తీసుకున్నారు వంద రోజుల్లో.
ఓకే.
అంటే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు నీకు వచ్చే నికర ఆదాయం కాకుండా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉండే.
హ్మ్. హ్మ్.
ఏ మంత్రులు తీసుకున్నారు, ఏ కాంట్రాక్టర్లు తీసుకున్నారు, ఎందుకు రైతు బంధు ఇయ్యలే?
ఓకే. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం.
హుహు.
మొట్టమొదటి పంట నష్ట పరిహారం ఇవ్వాలి, రెండు రైతు బంధు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన రుణమాఫీ రెండు లక్షలు ఇస్తాం, వాళ్ళు లక్ష అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు లేకపోతే కూడా తీసుకోండి, తొమ్మిదో తారీఖు ఇస్తా అని చెప్పేసి నాటి పీసీసీ అధ్యక్షుడు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.
హ్మ్. ఓకే.
ఎందుకు ఇవ్వట్లేదు?
హుహు.
మీరే చెప్పింది కదా.
ఎయిటీ పర్సెంట్ ఇచ్చామంటున్నారు గదా!
రైతు బంధు ఎయిటీ పర్సెంట్ ఇచ్చింది కూడా అబద్ధం.
హ్మ్.
రుణమాఫీ రెండు లక్షలు కూడా ఇస్తామని చెప్పిండ్రు.
హ్మ్.
రైతు బంధు ఇయ్యలే, రుణమాఫీ గురించి మాటలు లేదు.
హ్మ్.
ఇవాళ మొన్న వానాకాలం పంట అయిపోయింది, ఇప్పుడు యాసంగి పంట వస్తున్నది.
హ్మ్. హ్మ్.
దీనికి ఐదు వందల రూపాయలు వరికి మద్దతుగా బోనస్ ఇస్తామని చెప్పి చెప్పారు.
హ్మ్.
అది ఇమ్మీడియట్గా ఇవ్వాలి.
హుహు.
ఇవాళ ఆల్రెడీ పంటనే తక్కువ వేసిండ్రు.
ఓకే. హ్మ్.
వేసిన పంటలో ఇవాళ అతివృష్టి వల్ల లేకపోతే అనావృష్టి వల్ల కొంత పోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అనావృష్టి వల్ల కొంత పోతే ఇవాళ ఈ యొక్క పంటలు ఎండిపోవడం అనేది కూడా జరుగుతున్నది నీళ్లు లేక.
హ్మ్. హ్మ్.
రకరకాల కష్టాలతో పదిహేను నుండి ఇరవై లక్షల ఎకరాలు యాసంగి గత యాసంగికి యాసంగి తగ్గింది.
ఓకే.
అందులో దిగుబడి కూడా తగ్గుతుంది.
హ్మ్.
కాబట్టి ఇన్ని కష్టాలతో రైతులు దిగుబడి తగ్గుతుంది కాబట్టి వాళ్ళకు వెంటనే వాళ్ళకు ఐదు వందల రూపాయలు ఎకరానికి బోనస్ ఇవ్వాలి.
హ్మ్. హుహు. ఓకే సార్. ఇక ఇప్పుడు కొత్తగా ఎంపీ క్యాండిడేట్స్ లిస్ట్ ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా! ఎప్పుడవుతుంది?
మేము భారత రాష్ట్ర సమితి ఇప్పటికే పదమూడు మంది క్యాండిడేట్స్ని ఇచ్చినాం.
హ్మ్.
ఒక నలుగురు క్యాండిడేట్స్ తప్ప పదమూడు మంది క్యాండిడేట్స్ని ఇచ్చినాం. ఈరోజు కూడా నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని, మెదక్ నుంచి వెళ్ళి వెంకట్రామరెడ్డి మాజీ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ గారిని కూడా ప్రకటించినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దరిదాపుగా పదమూడు అయిపోయినాయి, ఇంకొక నాలుగు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మేము అందరికంటే ఎక్కువనే ఇప్పటికే ప్రకటించున్నాం. కాబట్టి త్వరలో మిగతావి కూడా రేపు రెండు రెండు మూడు రోజులలో మిగతావి కూడా అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
మిగతా పార్టీలో క్యాండిడేట్స్ లేరు.
ఓకే.
బీజేపీ తీసుకున్న మొత్తం కూడా మా దగ్గర నుంచి వెళ్ళే క్యాండిడేట్స్ని బెదిరించో అదిరించో వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ కూడా దిక్కు దివానం లేదు. మా మల్కాజ్గిరి క్యాండిడేట్ మా పార్టీ నుంచి వెళ్ళి పోయిన వాళ్ళే, చేవెళ్ళ క్యాండిడేట్ మా పార్టీకి వెళ్ళి పోయిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు యాక్చువల్‌గా క్యాండిడేట్స్ అనేవాళ్ళు బెదిరిస్తే వెళ్ళిపోతారండి. ఆహ్, అన్ నాకున్న డౌట్ ఏంటంటే, యాక్చువల్‌గా క్యాండిడేట్స్ అనేవాళ్ళు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్తున్నారంటే, వాళ్ళ స్వలాభం ఏదో చూసుకోకుండా ఇంకొక పార్టీ బెదిరించడం వల్ల వెళ్ళిపోతారనుకుంటున్నారా?
రెండు రకాలుగా జరుగుతున్నది.
ఆ! హ్మ్.
కొంతమంది వ్యాపారం చేస్తూ వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు పార్టీలో చేరుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వ్యాపారంలో ఏమన్నా ఒడిదొడుకులు అయితే తట్టుకునే శక్తి ఉండదు, పిరికి పందలు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ రాజకీయాన్ని వ్యాపారంగా ఉపయోగించుకుందాం అనుకుంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ ఈ ప్రభుత్వం లేదు కదా, వచ్చే ప్రభుత్వం మన ఇబ్బంది, వచ్చిన ప్రభుత్వం ఇబ్బంది పెడతా అని చెప్పేసి కొన్ని భయాలతో పోతున్నారు.
హ్మ్. హ్మ్. పార్టీ మారిపోతుంది.
అటువంటి వాళ్ళు భయపడిపోతున్నారు.
హ్మ్.
రెండో వాళ్ళు ఇక్కడ ఉంటే అక్రమాలు మేము చేయలేకపోయినాం, అక్కడ ఉంటే అక్రమాలు చేయవచ్చేమో అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ వాళ్ళ సాగనీయాలి, ఆటలు సాగనీయకపోతే ఇక్కడ ఉండడం వేస్ట్ అనుకొని ఇలా అక్కడికి పోయి ఏదన్నా అక్రమ సంపాదన చేసుకుందామా అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి భయం అంటే వ్యాపారమే జీవితంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు దాంతోనే బ్రతికే వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో దాని ద్వారా నష్టం చేస్తా అని చెప్పేసి వాళ్ళు భయపెడితే భయపడతారు, అందరూ భయపడరు.
హుహు. హ్మ్.
కాబట్టి వ్యాపారాన్ని రాజకీయానికి లింక్ చేసి రాజకీయాన్ని వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు భయపడి అట్లా పోతారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకు ప్రజలు తగు రీతిన బుద్ధి చెప్తారు.
హుహు. ఓకే సార్. ఇప్పుడు ఆహ్, మన kavitha liquor scam arrest గురించి ఏమైనా మీరు చెప్పాలనుకునే, అంటే ఇప్పుడు రీసెంట్‌గా నిన్న కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా kavitha గారి మీద ఆహ్, ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. కొన్ని విషయాల్లో నిజాలు బయటపెట్టారని కూడా కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి సోషల్ మీడియాలో. సో దీని గురించి మీరేమంటారు kavitha గారి గురించి?
kavitha గారి అరెస్ట్ కానీ, కేజ్రీవాల్ అరెస్ట్ కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈడీ అరెస్ట్ చేసిన అన్నీ కూడా బూటకపు అరెస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కటి కూడా ఈ యొక్క పది సంవత్సరంలో ఈడీ ప్రూవ్ చేసింది కాదు.
హ్మ్.
వంద మందిని చేస్తే ఒక్కరిని కూడా ప్రూవ్ చేయలేకపోయినరు.
ఓకే.
పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ మాత్రమే ఇంతవరకు వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి ఈడీ అరెస్టులు మొత్తం కూడా ఇతర పార్టీల మీద, ఇతర పార్టీ నాయకుల మీద వాళ్ళు చేస్తున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర తప్ప మరొకటి కాదు.
హ్మ్. హ్మ్.
ఈ kavitha గారిని ఇతర తిరగనీయకుండా మన బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడానికి, కేసీఆర్ గారిని మానసికంగా దెబ్బతీయడానికి వారు చేసిన అరెస్టు తప్ప ఆమె ఎక్కడ కూడా అది ఆమె నిందితురాలు కాదు, బాధితురాలు.
హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా ఆమె కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది.
ఓకే.
కావాలని వీళ్ళు చేస్తున్నారు కాబట్టి కొన్ని రోజులు జైల్లో పెట్టే పని చేద్దామనుకున్నారు, చేశారు.
హ్మ్. హ్మ్.
కేజ్రీవాల్ గారైనా అంతే, సోరేనైనా అంతే, మరొకరైనా అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అరెస్ట్ చేయడం, బెదిరించడం, వాళ్ళందరినీ బీజేపీలో కలుసుకోవడం, ఆ తర్వాత కేసులు తీసేయడం, ఇదే కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్. మీరన్నట్టు మీరన్నట్టు కేసులతోటి ఇంకా ఏవో చేసి ఒక కేంద్ర ప్రభుత్వం, ఒక అధికారంలో ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చేర్చుకుంటుందని మీరు అంటున్నారు. యాక్చువల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకొక వార్త కూడా రెండు రోజుల నుంచి ఒక రూమర్స్ వస్తున్నాయి. ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా బీజేపీలో విలీనం అవ్వచ్చు, అవ్వబోతుంది అని అంటున్నారు. మరి మీరేమంటారు ఈ విషయం గురించి?
దుర్మార్గమైన ప్రచారాలు ఒకవైపున బీజేపీ, మరొక వైపున కాంగ్రెస్ చేస్తున్నది.
హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, ఇది మగలో పుట్టింది కుబ్బలో పోతుంది అని చెప్పేసిన అనేక మంది వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ టీఆర్ఎస్ పార్టీ అట్లానే నికరంగా ఉన్నది, తెలంగాణ సాధించింది. తెలంగాణలో రెండు రెండు టర్మ్స్ కూడా ఇక్కడికి వచ్చిండ్రు. కాబట్టి ఏ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ విలీనం కాదు, ఎక్కడికి పోదు. బీఆర్ఎస్ పార్టీ తనకున్న బలం యాభై లక్షల మంది కార్యకర్తలు, వాళ్ళ యొక్క మెంబర్షిప్ ఉన్నది. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మరలా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే వస్తుంది. మేము చేసిన మంచి పనులు, మేము చేసిన కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంటు, మేము పంట పండించిన పంట తీరు, మేము హైదరాబాద్ని అభివృద్ధి చేసిన తీరు, గ్రామాలన్నింటిలో మేము చేసిన తీరు ఖచ్చితంగా ప్రజలు మరలా గుర్తించి, ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా తెలుసుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే మరలా పట్టం కడతారు. మేము దానికోసం వెయిట్ చేస్తాం, నికరంగా ప్రజల తరఫున కొట్లాడతాం. వచ్చే నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రజల యొక్క సమస్యల్ని తీసుకొని కొట్లాడి వాళ్ళ యొక్క డిమాండ్ చేసి ప్రభుత్వం ముందు పెట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా సాంత్వన చేకూరుస్తాం. కాబట్టి ప్రతిపక్ష బాధ్యత ఇస్తే ప్రతిపక్ష బాధ్యత చేస్తాం, పాలన చేపిస్తే పాలన చేస్తాం. రెండుసార్లు పాలించమన్నారు, మూడోసారి ప్రతిపక్షంలో ఉండమన్నారు. బట్ ఇటువంటి వాటికి చాలాసార్లు అన్నీ కూడా మొత్తం కూడా ఇప్పటివరకు చూసినాం. బీఆర్ఎస్ పార్టీకి కొంతమంది వ్యక్తులు పోయినంత మాత్రాన ఏం నష్టం లేదు. నిండు కొండలాగా ఉన్నదాన్ని కొంతమంది పోవడం వల్ల కూడా మంచిగా మళ్ళీ మనకు అసలైన సిసలైన నాయకులు కార్యకర్తలే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో మిగులుతారు.
ఇప్పుడు కాంగ్రెస్ గెలిచిన అంటే ఎప్పుడైతే మనకి ఎన్నికలు అయినాయో కాంగ్రెస్ విన్ అయిన తర్వాత కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోతుంది కంపల్సరీ అన్నట్టు. కానీ ఇప్పుడు మనకి వంద రోజుల పాలన అయిపోయింది, ఒక మూడు నెలలు గడిచిపోయాయి ఆల్రెడీ. సో మరి రేవంత్ రెడ్డి గారి గురించి, I mean Congress party పాలన గురించి మీరేమంటారు? ప్రజల్లో అయితే సానుకూల స్పందన ఉందనే అనుకుంటున్నారు, మరి ప్రతిపక్షం తరపున మీరేమంటారు?
మేము మూడు నెలలలో పోతామనిలే, కేటీఆర్ గారు ఆరు నెలలలో పోతామనిలే. వాళ్లకు వాళ్ళు కొట్టుకొని కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూసిన తర్వాత వాళ్లకు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టుకొని వీరే ఏకనాథ్ షిండేలాగా మారుతారని అదే సోషల్ మీడియాలో వస్తున్నది. నిన్ననే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆయన కూడా బీజేపీ వాళ్ళు తీసుకుంటున్నారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎవరు ఎక్కడికి పోతారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మూడు నెలల్లో, ఆరు నెలల్లో, తొమ్మిది నెలల్లో, లేకపోతే ఐదు సంవత్సరాల్లో మేము మా ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది కాబట్టి మేము పోషిస్తామని చెప్పినాం. మేము అనని మాటల్ని ఇవాళ వాళ్ళు అనుకొని వీళ్ళే ఆరు నెలల్లో పోద్దా మూడు నెలల్లో పోద్దా అని చెప్పేసి వాళ్ళు అనుకోవడం, మమ్మల్ని తిట్టడానికి వాళ్ళు అనుకోవడం తప్ప మేము ఎక్కడ ఏమనలే. మేము ఐదు సంవత్సరం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, ఖచ్చితంగా ప్రజలకు కావాల్సిన సేవలు చేస్తాం, వాళ్ళు చేసే అక్రమాలను ఎండగడతాం.
Okay, thank you sir. మీ విలువైన సమయాన్ని మా వ్యూవర్స్ కోసం, Point Media కోసం స్పెండ్ చేసినందుకు చాలా సంతోషం. Thank you so much.
Thank you.